ఖాయ ఎందుకంటే ఇప్పుడు పోలీస్ అరెస్ట్ ఫుల్ స్టాప్ కచ్చితంగా పే చేయాలి కరపొఫిసర్ల డीडी వైలు హ్మ్ డीडी చేసుకోవాలి డాక్టర్ అర్థం నాక అద్ధం చివర్లో డीडी వై హ్మ్ డीडी కూడా పక్షపాతంగా ఉన్న వాళ్ళందరూ కూడా మార్చకూడదు ఎప్పుడైతే ఒక ఫెయిల్ ఎలక్షన్ జరగటానికి ఒక అనువైన వాతావరణం ఉందో ప్రజలు సంతోషంగా ధైర్యంగా బయటకు వచ్చి ప్రశాంతంగా ఓటు వేసే పరిస్థితి వస్తుందో ఎలక్షన్ నోటిఫికేషన్ టు మై నాలెడ్జ్ మార్చి ఏడు తర్వాత సో ఈలోపు ఒకసారి అఫీషియల్ గా ఈ పొత్తు అనౌన్స్ అయిన తర్వాత ఈ దొంగ ఓట్ల ప్రక్షాళన జరుగుతుంది దొంగ ఆఫీసర్ల ప్రక్షాళన రేపు నోటిఫికేషన్ మార్చి ఎనిమిది పది ఆ ప్రాంతంలో నోటిఫికేషన్ వచ్చాక దొంగ ఆఫీసర్ల ప్రక్షాళన జరుగుతుంది ఇటువంటి ఒక సుభిక్షమైన ప్రక్షాళన జరగాలి అంటే కొన్ని పొత్తులు ఉండటం అవసరం అంటే పొత్తు లేకపోతే అది ఉండదా అంటే ఉండాలి ఉండకపోవచ్చు ఇప్పుడు ఖచ్చితంగా విస్తృత రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రేపు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రావడం తధ్యం మనకి ఎంత గా అఫుల్ చేయకపోయినా కొంత అప్పు అవసరం ఉంటుంది కేంద్ర సహకారం ఎంతో కావాల్సి ఉంటుంది సో కాబట్టి ఫ్యూచర్ లో అమరావతిని కానీ పోలవరం ఈ రెండు చక్కని ఆటించారు మామూలు ఈ రెండు అద్భుతంగా ముందుకు వెళ్ళాలి శరవేగంతో ముందుకు సాగాలి అన్నా పారిశ్రామిక అభివృద్ధి వేగంగా జరగాలి అన్నా ఖచ్చితంగా కేంద్రం సంపూర్ణ సహకారం చెలిమి లేని సహకారం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి చెలిమితో ఆ సహకారంతో మనం ముందుకి వెళ్లే అవకాశం ఉంటుంది ఎస్ ఈ స్నేహం వలన రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మంచి కోరుకునే ఎవరైనా కూడా ఈ కూటమి చిన్న చిన్న అపోహలు అపార్థాలు ఉన్నప్పటికీ తప్పకుండా విజ్ఞులైన ప్రజలు తమ విజ్ఞతతో తెలుసుకొని కలిసి ఉన్నప్పుడే చేయలేదు రాష్ట్రానికి ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తుంది అని ఒక ప్రశ్నలు ఏమైనా కలిసి ఉన్నప్పుడు ఏమీ చేయలేదు అని అంటాం తప్ప స్పెషల్ కేటగిరీ స్టేటస్ విషయంలో ఉన్న టెక్నికల్ అంశాలు తప్ప అమరావతి ఎంత సరవేగంతో ముందుకెళ్ళింది అప్పుడు కొన్ని అంటే రాత్రులంతా కూడా ఆ ప్రాంతం అంతా విద్యుత్ దీపాల మధ్య ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ నడిచేదే ఎంతో డెవలప్మెంట్ అయింది మా వాళ్ళు వచ్చిన తర్వాత ఉన్న రోడ్లు తవ్వటం మొదలెట్టారు అలాగే పోలవరం డెబ్బై రెండు శాతం కంప్లీట్ అయింది దాన్ని అలా అయింది ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా అభివృద్ధి చెందింది కానీ ఆ స్పెషల్ స్టేటస్ అనే విషయంలో కమ్యూనికేషన్ గ్యాప్ అవ్వచ్చు వాటవర్ ఇటీస్ సపరేట్ అవ్వడం జరిగింది సరే ఆ తర్వాత ఎన్నికల్లో మరి గా మాయ మాటలు ప్రజలు నమ్మారు సో దానికి పర్యవసానం అనుభవించారు విజ్ఞులైన ప్రజలు డెఫినెట్గా అర్థం చేసుకోగలరు అనేది నా నిశ్చిత అభిప్రాయం రాబోయే రోజుల్లో కూటమి అద్భుతమైన విజయం గతంలో ఇదే కూటమి నూట ఏడు నూట పది సీట్లు తెచ్చుకుంది దానికి మించి కనీసం నూట నలభై స్థానాలు అనేది లీస్ట్ టు లీస్ట్ ఆ పైన ఇందాక మనం అనుకున్నట్టు అన్ని క్లియర్ అయితే వేమార్గులైన అధికారులు దొంగ ఓట్లు అన్ని అరికట్టగలిగితే ఈ పార్టీకి ఓట్లేసే వాళ్ళే ఉండరు అనేది చంద్రబాబు నాయుడు గారిని వ్యవహరిస్తుంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వడం ఇంకా పని చూసుకో దిస్ ఇస్ ది లాస్ట్ మీటింగ్ బాబాయ్ అని చెప్పి చెప్పచ్చు ఏమన్నా అయితే ఇవ్వలేదు కదా అతను వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు కంగారు పట్టాడు వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు సో ఆర్ గోయింగ్ హ్యాండ్ అని చెప్పి ఎంతైనా మనక మరి ఆయన ఏదో దత్తపుత్రుడు అని రిజిగ్నేషన్ కూడా ఇచ్చారు కదా పోతపోతా టాటా వీడుకోలు గుడ్ బై ఇంకా సెలవు అనేది ఆయన భాషలో ఆయన చెప్తారేమో అని నా భావన చూద్దాం అసలు రావాలి టైం ఇవ్వాలి మొన్న తెలంగాణ రేవంత్ రెడ్డి గారు కూడా ఏపీ గురించి బిఎం కొంత అసంతృప్తి వ్యక్తం చేసి అక్కడ పరిస్థితులు బాగా రేవంత్ రెడ్డి గారితో వచ్చింద మీడియాలో నేను చదువు ఆహా ఎలా ఆయన టైం అడిగాడు ఒక ముఖ్యమంత్రిగా ఎన్నికలు వస్తున్నారు కాబట్టి టైం అనుకుంటు ఉండొచ్చు వే కమ్యూనికేషన్ వచ్చింది న్యూ ఛానల్ లో మీరు టైం ఇవ్వచ్చు టైం ఇవ్వకపోవచ్చు ఒక ముఖ్యమంత్రిగా ఇంకా పదే పదే అదే పనిగా అడుగుతున్నాడు కాబట్టి ఇవ్వచ్చు ఇచ్చినంత మాత్రాన ఆయన కోరికలు తెలుగుదేశం పార్టీ తోటి మీరు కలిసి ముందుకు వెళ్ళొద్దండి ఎన్డీఏలోకి మీరు వాళ్ళని తీసుకోవద్దండి అని ఇలాంటి మాటలు మాట్లాడితే ఒక పక్కన ఎన్డీఏ ఎన్డీఏకి అశుభాన్ని కోరుకుంటూ వాళ్ళకి అసలు సీట్లే రాకూడదని కోరుకుంటూ ఉండే వ్యక్తిని ఎందుకు స్వాగతిస్తారు స్వాగతించే ప్రసక్తే లేదు పార్టీ విల్ గెట్ రూల్ రేపు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎలక్షన్ నాటికి ఆ పార్టీ ఉంటుందో లేదో కూడా ఐ హ్యామ్ మై ఓన్ డౌట్స్ నిన్న ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ ఎవరు మన అనురాగ్ ఠాకూర్ ఈ వేడింటి క్లియర్ ఎవరు అడిగారు మీలాంటి వల్ల జగన్మోహన్ రెడ్డి కేసులు ఎంతవరకు వచ్చినాయని జగన్మోహన్ రెడ్డి కేసులు తప్పకుండా కొనసాగుతాయి అట్ ద రైట్ టైం కేర్ అని చెప్పి కూడా చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది ఇది కూడా చూసారా ట్రైనింగ్ నిన్న మళ్ళీ ఆయన దాని గురించి చెప్పటం మళ్ళీ ఇది కంగారు పడి జాయిన్ ఆడటం అదేంటు బాబు అంత మాట అనేసేడు మీ పడి అని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చి కంగారు పడతారు సో ఇవన్నీ కూడా డెఫినెట్ గా ఒకదాని తర్వాత ఒకటి ఆ టెన్షన్ మొదలైంది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అన్ని మంచి శకునములే కూటమి వచ్చే సూచనలే మనసున్న మంగళ వాజ్య మహా ఓకే సో రేపు భూమా గారు వస్తారా వస్తాడా వస్తే ఇల్లు ఇస్తారా ఇస్తే ఎంతసేపు ఇస్తారు అనే విషయాలు మాట్లాడుకున్నాం థ్యాంక్ యూ